రైట్, ఫస్ట్ వీడియోలో మనము చాలా పాయింట్ చెప్పుకున్నాము. ఇది part two అనుకోండి. సో ఒకటేమో లాంగ్వేజ్ స్కిల్ నేర్చుకోవాలి. లాంగ్వేజ్ స్కిల్ నేర్చుకున్న తర్వాత రెండోది ఏంటి చెప్పండి, మ్యాథమెటికల్ ఎబిలిటీ బిల్డ్ చేయాలి. అండ్ ఒక సిక్స్టీ డేస్ ప్రోగ్రామ్ అనుకోండి అని చెప్తున్నాను నేను. సిక్స్టీ డేస్ రోజుకు ఒక టూ అవర్స్ కేటాయించండి, రోజుకు ఒక టూ అవర్స్ కేటాయించండి, ఒక యాభై బిట్లన్నా కనీసం చేయండి. సో అలా చేసినప్పుడు మాత్రమే మనకి ఒక లాజికల్ రీజనింగ్ బిల్డ్ అవుతుంది. పాపం ఐటీఐ పిల్లలు ఏంటంటే వాళ్ళ ఐటీఐ అయిపోయిన తర్వాత ఏదో ఉద్యోగం చేస్తూనో జీవన భృతి కోసం రకరకాలు చేస్తూ ఉంటారు. కాబట్టి జనరల్గా తెలుసు కదా, ఫస్ట్ లిజనింగ్ అంటారు. వీడియోస్ వినండి, మన ఐశ్వర్యం ఛానల్ వీడియోస్ వినండి. లిజనింగ్ ఓకేనా, శ్రవణం, పఠనం, బుక్ చదవండి, బుక్ కానీ బిట్స్ కానీ చదవండి. మననం, వాటిని రివైజ్ చేయండి. మీరు బిట్స్ ప్రాక్టీస్ చేస్తే దాన్ని పఠనం అంటారు. మననం, దాన్ని అనాలసిస్ చేయండి. R is equal to rho L by A అన్నాను. ఎందుకు అవుతుంది ఇది అసలు? రెసిస్టెన్స్కి లెంత్ పెరిగితే రెసిస్టెన్స్ ఎందుకు పెరుగుతుంది? లెంత్ పెరిగితే రెసిస్టెన్స్ పెరుగుతుంది. టెంపరేచర్కి రెసిస్టెన్స్కి సంబంధం ఏంటి? ఆర్ ఆల్ఫా అంటారు, temperature coefficient of resistance. Alpha is equal to R two minus R one by R one into T two minus T one అనే ఒక ఈక్వేషన్ ఉంది. మెయిన్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే పాపము వీళ్ళకి మ్యాథమెటికల్ బేస్ లేదు. మ్యాథమెటికల్ బేస్ లేని కారణంగా ఈక్వేషన్స్ దగ్గరికి వెళ్ళగానే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఈక్వేషన్స్ ఈక్వేషన్స్ చూడండి. E is equal to minus N d phi by dt అంటున్నాడు, Faraday second law. So number of turns పెరిగితే ఈఎంఎఫ్ పెరుగుతుంది, rate of change of flux linkages పెరిగితే ఈఎంఎఫ్ పెరుగుతుంది. ఇదంతా అర్థం కావాలి. అలాగే E B is equal to V minus I A R A అని ఒక ఈక్వేషన్ వచ్చింది. అంటే బ్యాక్ ఈఎంఎఫ్ ఎట్లా మారుతుంది. సో ఒకటి ఇలా రకరకాల బిట్స్ చేయాలి మనం. చేసినప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ కావచ్చు. ఒక పేద విద్యార్థికి గవర్నమెంట్ జాబ్ వస్తే ఎంత మార్పు వస్తుందో అది విజువలైజ్ చేయండి. జాబ్ వస్తే నేను ఏం చేస్తానని మీరు ఈ ప్రకృతికి ఒక విన్నపం చేసుకోండి. నాకు జాబ్ వస్తే నేను పూర్ వాళ్ళకి హెల్ప్ చేస్తాను, లేకపోతే ఇలా అంటే నేను నేచర్కి ఇస్తాను అన్నప్పుడు నేచర్ నీకు సపోర్ట్ చేస్తుంది. సో ఇన్ని రకాలుగా మనం ప్రిపేర్ అయినప్పుడు మాత్రమే మనం జాబ్ కొట్టగలుగుతాం, లేకపోతే కొట్టలేము. అయితే మన ఐశ్వర్యం ఛానల్ ఒక ప్రత్యేకమైన కోర్సుని డిజైన్ చేసింది.
ఒక మూడు వేల బిట్స్ని మనం స్పెషల్గా డిజైన్ చేశాము. ఎన్ని బిట్స్? మూడు వేల బిట్స్ని మనం స్పెషల్గా డిజైన్ చేశాము. మూడు వేల bits, three thousand more than bits, three thousand plus బిట్స్ని మనం ఇస్తున్నాం. తెలుగు మీడియంలో ఇస్తున్నాము, ఇంగ్లీష్ మీడియంలో ఇస్తున్నాం, మార్కెట్లో ఇవ్వట్లేదు. దీన్ని ఒక కోర్స్ లాగా ఇస్తున్నాం. ఈ త్రీ థౌజండ్ బిట్స్ వీడియోస్ ఉంటాయి. ఒక్కొక్క బిట్ ఎక్స్ప్లెనేటరీ వీడియో ఉంటుంది. ఒక యాభై బిట్స్ ఒక వీడియో, ఒక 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 అరవై బిట్స్ ఒక వీడియో, ఒక ఇరవై బిట్స్ ఒక వీడియో, అట్లా every chapter wise bit wise explanation చేస్తూ వీడియోలు ఇస్తున్నాం. రెండోది ఆన్లైన్ కోచింగ్. ఆన్లైన్ రికార్డెడ్ కాదు, జూమ్ క్లాసెస్ చెప్తున్నాం. Zoom classes everyday six thirty to eight thirty class పెట్టాం. టూ మంత్స్ సర్క్యులర్ ఇది, టూ మంత్స్ కోర్స్. మీరు ఎక్కడన్నా ఉండండి ప్రపంచంలో, టూ మంత్స్ టూ అవర్స్ ఇవ్వండి, జాబుకు వచ్చే అంతగా వీలుగా మీకు కోచింగ్ దొరుకుతుంది మన ఐశ్వర్యం ఛానల్ తరపున. సో ఈ టూ మంత్స్లో మొత్తం సిలబస్ మనకు టెన్ చాప్టర్స్గా డివైడ్ అయింది. FUNDAMENTALS OF ELECTRICITY, మ్యాగ్నెటిజం, తర్వాత సెల్స్ అండ్ బ్యాటరీస్, తర్వాత A C circuits, D C generators, D C motors, transformers, three phase induction motors, single phase induction motors, alternators, synchronous motors, ఇట్లా ఒక cycle, power systems, transmission, distribution, ఓకేనా, ఎర్తింగ్, తర్వాత కేబుల్స్, electronics, ఇన్స్ట్రుమెంటేషన్, ఇట్లా ఎవ్రీ చాప్టర్కి క్లాస్ ఉంటుంది. క్లాస్ తర్వాత బిట్స్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి. ప్లస్ ఒకరోజు మిస్ అయితే మళ్ళీ వినడానికి అవకాశం ఉండే ఒక స్పెషల్ ఆన్లైన్ క్లాస్ని మనం డిజైన్ చేశాము. ఎవరెవరికైతే ఇంట్రెస్టెడ్ ఉన్నదో మీరు you contact eight nine one nine zero double three seven three six phone చేయండి. నంబర్ ఏంటి? Eight nine one nine zero double three seven three six. But condition, మీరు రోజుకి రెండు గంటలన్నా ఇవ్వాలి. రోజుకి ఒక యాభై బిట్స్ చేస్తానని నిర్ణయించుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. రెండోది, ఈ మూడు వేల బిట్స్కి సంబంధించిన తెలుగు మెటీరియల్ అండ్ తెలుగు వాళ్ళకు తెలుగు, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీష్ మెటీరియల్ పంపుతాం. ఆ మెటీరియల్ ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేయాలి. మెటీరియల్ ముందు పెట్టుకొని వీడియోస్ వినాలి. సో that ఈసారి జేఎల్ఎం జాబ్స్ ఎక్కువ మంది మన పిల్లలు, విలేజ్ పిల్లలు, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జాబ్స్లలో రూరల్ పిల్లలు, ప్యూర్లీ ఐటీఐ బేస్ పిల్లలు కొట్టాలనేది మా టార్గెట్. ఎందుకంటే జేఎల్ఎం జాబ్ అనేది బాగా చదువుకున్న పిల్లలకు కాదు.
ఎక్కువ క్వాలిఫైడ్స్ వాళ్ళకి వేరే జాబ్ చాలా ఉన్నాయి. కాబట్టి రూరల్ పిల్లలు నిజంగా జాబ్ నీడి ఉన్న పిల్లలైతేనే కాల్ చేయండి. ఒకటి టూ అవర్స్ జూమ్ క్లాస్ ఉంటుంది. జూమ్ క్లాస్ రికార్డింగ్ ఒకవేళ మీరు ఆ టైంలో లేకపోతే రికార్డింగ్ ఉంటుంది. రెండోది three thousand bits recorded videos, అంటే ఎవ్రీ ఫండమెంటల్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీలో ఒక మూడు వందల బిట్స్ ఉన్నాయనుకోండి, మూడు వందల బిట్స్ని ఒక పది వీడియోస్గా బిట్ వైజ్ ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది ఆన్లైన్ వీడియోస్. ఇంతవరకు ఎవరు చేయని ఒక ప్రయత్నం చేస్తున్నాము. ఈ మూడు వేల బిట్స్ స్పెషల్ బిట్స్, అంటే నేనన్న డిఫరెంట్ బుక్స్లలో మీరు అన్నీ వెనుకలాడలేరు కాబట్టి వికే మెహతా కానీ జేబీ గుప్తా కానీ లేకపోతే ఏవైతే ఐటీఐ స్టాండర్డ్కి వీలవుతాయో అలాంటి బిట్స్ని సెలెక్ట్ చేసుకొని మనం ఒక స్పెషల్ కోర్స్ని డిజైన్ చేశాము. We are not giving outside this material. ఈ కోర్సులో జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే మెటీరియల్ ఇస్తారు. సో కాబట్టి మనము ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేయంది జాబ్ రాదు, గుర్తుపెట్టుకోండి. ప్రాక్టీస్ అంటే అసలు ముందు ఐటీఐ పిల్లలకి ఒక ఒక క్వశ్చన్ చదివి ఆన్సర్ చేసే స్టేజే తక్కువ. అలాంటిది ఈ మనకు మీకు ఏమైంది, సింగరేణి పేపర్ మీరు అబ్జర్వ్ చేయండి, SPDCL పేపర్ మీరు అబ్జర్వ్ చేయండి, రెండుసార్లు వచ్చిన పేపర్ అబ్జర్వ్ చేయండి. కాబట్టి ఒకప్పుడు వచ్చిన ఎన్పిడిసిఎల్ పేపర్ లెక్క ఇప్పుడు ఉండదు. ఈసారి వచ్చే SPDCL పేపరు ఈసారి ఎన్పిడిసిఎల్ కానీ SPDCL పేపర్ కానీ చాలా టఫ్ ఉంటుంది. టఫ్ అంటే పెద్ద గొట్టు కాదు, అది స్టేట్మెంట్స్ రూపంలో ఉంటుంది. మ్యాథమెటికల్ ఈక్వేషన్ని అనాలసిస్ చేయాలి. నా అనుభవం ఒక ముప్పై సంవత్సరాల నుంచి టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నా కాబట్టి ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. కాబట్టి బిట్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. ఎక్కువ ప్రాక్టీస్ చేయాలంటే బిట్స్ మీ దగ్గర ఉండాలి. కనీసం electronics తీసుకుంటే ఒక వెయ్యి బిట్స్ దాకా మీరు ప్రాక్టీస్ చేస్తే అందులోకి ఎందుకు మార్క్ రాదో మనం అడగొచ్చు. సో కాబట్టి ఈ అవకాశాన్ని వాడుకోండి, మన ఐశ్వర్యం ఛానల్ని వాడుకోండి. మనం పెట్టిందే అందుకు. ఇప్పటివరకు చాలామంది ఐశ్వర్యం ఛానల్ వీడియోస్ చూసి అందులో జాబ్స్ వచ్చిన వాళ్ళ వీడియోస్ కూడా ఉన్నాయి. ఆ వీడియోస్ చూడండి. ఆన్లైన్ కోర్సు పెట్టాము, ఇందులో జాయిన్ కండి. ఫీజు వివరాలు కానీ డీటెయిల్స్ కానీ కావాలనుకున్నప్పుడు మీరు eight nine one nine zero double three seven three six call చేయండి. అండ్ లైఫ్లో ఒక గోల్డెన్ ఆపర్చునిటీ, ఇంత పెద్ద జాబ్ నోటిఫికేషన్ ఒక నెల అటు ఇటు అవుతుంది కావచ్చు, కానీ నోటిఫికేషన్ రావడం పక్కా. కానీ ఆల్ అప్పుడే మీరు చదవడం మొదలు పెడితే రాదు. కాబట్టి మీరు కంపల్సరీ రోజుకు రెండు గంటలు ప్రాక్టీస్ చేయడానికి సిద్ధపడ్డ వాళ్ళు ఆన్లైన్లోనే మీ ఊళ్ళోనే ఉండండి. మీరు ఎక్కడికో కోచింగ్ అని వెళ్ళి రూములు తీసుకొని ఇబ్బంది పడి వందల మంది ఉన్న దాంట్లో ఎక్కడో కూర్చోవడం కంటే మీ కళ్ళ ముందు వీడియో వింటూ జూమ్లో క్లాస్ వింటూ జాబ్ సాధించడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి వివరాలు కావాలనుకున్న వాళ్ళు నంబర్ కాల్ చేసి కాంటాక్ట్ కండి. ఓకేనా? కాబట్టి జాబ్కి కోచింగ్కి వచ్చినా రాకపోయినా మీరు మన ఐశ్వర్యం ఛానల్లో మూడు వందల వీడియోస్ ఉన్నాయి, పాత పేపర్ అనాలసిస్ ఉన్నాయి. మన ఛానల్ పేరు ఏం పేరు? ఐశ్వర్యం, ఐఎస్హెచ్ డబ్ల్యూఏ ఆర్వైఏఎం, ఐశ్వర్యం అని కొట్టండి, యూట్యూబ్లో వీడియోస్ వస్తాయి.